Hello guys, welcome back to our channel. So ఇదైతే వినాయక చవితి డే 2. ఇవాళ నేనైతే దేవుని దగ్గర కోసం నైవేద్యం తీసుకుపోదామని చెప్పేసి పులిహోర, పాయసం, ఇంకా గుగ్గిళ్ళు కూడా ప్రిపేర్ చేశా. మార్నింగ్ 5 o'clock లేచి వంట చేసుకుంటూ ఇంకా వీడియోస్ కూడా తీసుకున్నా, కానీ వీడియోస్ అన్ని డిలీట్ అయిపోయాయి అనమాట. సో ఇంకా నా వంట పని అంతా అయిపోయాక పిల్లలు ఇద్దరు లేచారనమాట. ఇంకా వాళ్ళిద్దరిని రెడీ చేసి నేను కూడా రెడీ అయ్యి ఇంకా దేవుని దగ్గరికి వెళ్ళాలన్నమాట, వినాయకుని దగ్గరికి. సో ఇంకా నేను కూడా రెడీ అయ్యి వినాయకుని దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇక్కడ మేమైతే వినాయకుని దగ్గర ముగ్గేస్తున్నాము. మేము వినాయకుని దగ్గర పీటల మీద కూర్చుంటున్నాము. సో ఎంతైనా దేవుని దగ్గర ఇలా పీటల మీద కూర్చోవాలన్న అదృష్టం ఉండాలి కదా. సాక్షాత్ ఆ గణనాథుడే మన కళ్ళ ముందు ఉన్నట్లు అనిపిస్తుంది. సో మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట దేవుని దగ్గర ఇలా కూర్చుంటే. ఇంక ఇక్కడ అయ్యగారు మాతోని గౌరీమాత పూజ చేయిస్తున్నారు అనమాట.
ఓం శ్రీ వరసిద్ధి వినాయక దేవతాయ నమః. ప్రాణప్రతిష్ఠానం కరిష్యే. అక్కడ పెట్టి దండం పెట్టండి. దాంట్లో పెట్టకండి.
మా పిల్లలైతే పూజ అంతా అయిపోయిన దాకా బాగానే కూర్చున్నారు, అసలు ఇసుకేయకుండా డిస్టర్బ్ చేయకుండా బాగానే ఉన్నారనమాట ఇవాళ. ఇంకా ఇక్కడ ఎంటర్ అయింది చూడండి మా రౌడీ బేబీ గర్ల్. సో ఇంకొచ్చి ఎంత ముద్దు కూర్చుందో చూడండి, సైలెంట్ క్యూట్ కూర్చుంది మా బుడితల్లి అయితే. ఇక్కడ మేము పూజ చేసే టైంకే కరెంటు పోయింది. ఇక్కడ నేనైతే గణేష్ ఫెస్టివల్ వస్తుందంటే ఫుల్ హ్యాపీగా ఎదురు చూస్తాను అనమాట. ఆ గణేష్ ఫెస్టివల్ వచ్చిందంటే అందరూ మస్తు ఎంజాయ్ చేస్తాం కదా. 5 డేస్ అందరూ ఒక దగ్గర కలిసి మన చేతులతో చేసుకునే పండగ కదా. సో అందుకోసం మీరు కూడా నా లెక్క ఎవరు ఆలోచిస్తారో కామెంట్ చేయండి. ఇంకా ఆట పాట అన్నీ ఉంటాయి కాబట్టి ఎవరికి ఇష్టం ఉండదు. ఇంకా మేమైతే ఇక్కడ వినాయకుని దగ్గర గరిక పెడుతున్నాం అనమాట. అంటే వినాయకుని కంటే గరిక అంటే చాలా ఇష్టం అంట. సో మనం వినాయకునికి ఏదైనా ఇష్టమైంది ఇస్తే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయంట. ఇక్కడ పంతులు గారు చెప్తున్నారు అదే. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ చెప్తుంటే మా పిల్లలు ఇద్దరు నా చుట్టూనే తిరుగుతున్నారు. అప్పుడప్పుడు వాళ్ళ సౌండ్స్ కూడా వస్తున్నాయి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఏమనుకోకుండా. మనం ఇలా దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు హెయిర్ లీవ్ చేసి అసలు రాకూడదంట, కానీ నాకు తెలియదు అసలు, నాతో ఎవరు అనలే. సో ఇంకా నాకు తెలియక నేనైతే వినాయకుని దగ్గరికి వచ్చేటప్పుడు ఇట్లా జుట్టు ఇరబోసుకొని వచ్చి ఇక్కడ అయ్యగారు చెప్తున్నారు నాకైతే అట్లా జుట్టు ఇరబోసుకొని రావద్దంట అసలు ఎప్పుడైనా సరే దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు. సో ఇంక ఇక్కడైతే నేను మా ఆయన పాదాలు మొక్కుతున్నాను అనమాట మనస్ఫూర్తిగా. మా ఆయన అయితే మస్తు మంచోడు అనమాట. నిజంగా ఇలాంటి హస్బెండ్ దొరకాలంటే అదృష్టం ఉండాలి అని అనిపిస్తుంది నాకైతే. నిజంగా ఇప్పుడు నేను ఏదైనా పని చేస్తాను, ఫర్ సపోజ్ యూట్యూబ్ చేస్తా అంటే సరే చేసుకొని ఇష్టం, ఎవరేమనుకున్నా మనం పట్టించుకోవద్దు, వాళ్ళు మొరుగుతూనే ఉంటారు అనేది చెప్తారనమాట. సో ఇంకా మేమైతే ఇక్కడ వినాయకునికి హారతి ఇస్తున్నాము. ఇంకా మా పూజ అయిపోయిన దాకా మా పిల్లలు ఇద్దరు బాగానే ఇసుకీకుండా ఉన్నారనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేను మా ఆయన ఇద్దరం కలిసి ఇక్కడ రీల్స్ చేస్తున్నాం అనమాట. సో ఇంకా మేమైతే ఈవినింగ్ టైంలో ఇలా కొంచెం సేపు చైర్స్ గేమ్ కూడా ఆడుకున్నాము.
ఇంకా ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Okay, thank you, bye guys.